ఇప్పుడు ఈ మధ్యలో బ్యాడ్ నేమ్ బాగా వస్తుందండి. ఎందుకోసం అంటే మెయిన్ ఈ రేట్ కార్డ్ వల్ల. రెడ్ అంబులెన్స్ అతను ఎక్స్ట్రా మాట్లాడుకొని మాకు ఇచ్చే ప్రైజు సపోజ్ విజయవాడ వైజాగ్ సపోజ్ వెళ్ళాలనుకుంటే, ఇప్పుడు విజయవాడ వెళ్ళాలంటే 20,000 25,000 మాట్లాడుకుంటారు. మేము వెళ్ళేది 12,000కి. అక్కడ బ్యాడ్ నేమ్ ప్రైవేట్ సంస్థ మీద చాలా ఎఫెక్ట్ పడుతుంది. ఏమైనా ప్రైవేట్ అంబులెన్స్ వాళ్ళు దోసుకుంటారు, ప్రైవేట్ అంబులెన్స్ వాళ్ళు దోసుకుంటారు, దోసుకుంటారు, దోసుకుంటారు. అతను ఏం చేస్తుండంటే అతను మాట్లాడుకుంటుండు, మాట్లాడుకొని మా వెహికల్స్ పంపిస్తుండు. పంపించినాక ఏమైపోతుంది, అక్కడ ప్రైవేట్ వెహికల్ వస్తుంది. ప్రైవేట్ వెహికల్ వచ్చినప్పుడు వాళ్ళు ఏమనుకుంటారు అంటే, మీ కస్టమర్స్ ఏమనుకుంటారంటే, అరే వీళ్ళు ఇంతగానం తీసుకుంటారు ఏంది, ఇంతగానం దోసుకుంటుర్రు, దాన్ని వైరల్ చేసేసి అంబులెన్స్ వాళ్ళు మాఫియా అయిపోయింది, అంబులెన్స్ వాళ్ళు దోసుకుంటుర్రు దోసుకుంటుర్రు అని మాట్లాడుతుర్రు. అది ఏం లేదండి, అంబులెన్స్ వాళ్ళు దోసుకునేది ఏం లేదు. మీరు అదే ప్రైవేట్ సంస్థని టచ్ చేశారనుకో, వాళ్ళు రీజనబుల్ ప్రైస్కే వస్తారు. మాట్లాడుకునేదేమో రెడ్ అంబులెన్స్ అతనికి మంచి పేరు వస్తుంది, మేమేమో బ్యాడ్ నేమ్ తెచ్చుకుంటున్నాం. అతని వల్ల మేము బ్యాడ్ నేమ్ అయిపోతున్నాం. అది రాకుండా చూస్తే బాగుంటుంది.